హలో అండి అందరికీ. సో ఇదండి, ఇది ఫైనల్ వీడియో అనమాట. ఇది థర్డ్ పార్ట్, మూడో భాగము. పార్ట్ వన్ పార్ట్ టూ పెట్టేశాను, ఇది మూడో భాగం అనమాట, పార్ట్ త్రీ. ఇది ఏంటంటే మేము షిరిడి నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళేదన్నమాట, సప్తశృంగి అమ్మవారి దగ్గరికి వెళ్ళేదన్నమాట. ఇది లాస్ట్కి పెట్టాను, అది ముందు మధ్యలో ఈ రెండు పెట్టేశాను. స్టార్టింగ్ది అమ్మవారి దర్శనం పెట్టేశాను, ఇది వెళ్ళేది పెడుతున్నాను. వెళ్ళేది ఎందుకు పెడుతున్నానంటే మన షిరిడి నుంచి అమ్మవారి టెంపుల్కి దగ్గర దగ్గర నూట ముప్పై నూట నలభై కిలోమీటర్లు ఉంటుంది. సగం రోడ్ అంతా చాలా అంటే చాలా దరిద్రంగా ఉంటుంది, బాగోదు. ఎంత గతుకులు గతుకులు ఉంటుంది అంటే అంత గతుకులు గతుకులు ఉంటుంది. మీరు ఒక రోజు మొత్తం అమ్మవారికి కేటాయించాలి దర్శనానికి పోయి రావడానికి. అసలు బస్సులు అయితే నాకు ఎక్కడ కనిపించలేదు, బస్సులు లేవనుకుంటా. మేము షిరిడీలోనే వెహికల్ మాట్లాడుకున్నాము. ఈ వెహికల్ వచ్చేసి ఏంది సెవెన్ ఫైవ్ సీటర్ది ఇది. నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా ఆయన, నా కూతురు. సెవెన్ సీటర్ ఫైవ్ సీటర్ది ఇది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి షిర్డీ నుంచి సప్తశృంగికి త్రీ ఫైవ్ తీసుకున్నారు. మామూలుగా అయితే ఫైవ్ సీటర్ రాదు, మామూలు చిన్న కారే వస్తుంది. మా అదృష్టానికి బాగుందేమో ఫైవ్ సీటర్స్ వచ్చింది, మంచి కారు వచ్చింది, కొత్తది కూడా కారు. చాలా బాగా తీసుకెళ్ళాడు తను కూడా. కానీ పోయేటప్పుడు మాత్రం సగం రోడ్డు అంతా బాగోదు, అస్సలు బాగోదు. మీరు పొద్దున్నే బయలుదేరారనుకో సాయంత్రం వరకు రిటర్న్ అవ్వచ్చు. మేము ఎప్పుడు పది గంటలకు బయలుదేరాం, మాకు వచ్చేటప్పటికి ఎయిట్ అయింది. రిటర్న్ వచ్చేటప్పటికి ఎయిట్ సెవెన్ థర్టీ అయింది. అంటే ఒక సగం డే అప్ అండ్ డౌనే పడుతుంది. దర్శనానికి ఒక వన్ అవర్ పడుతుంది. అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పటికి అక్కడ దర్శనం ఈజీ అయిపోతుంది జనాలు లేకపోతే. కాకపోతే మనకి రావడం పోవడమే కొంచెం లాంగ్ అనమాట, టైమింగ్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ వెదర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము పోయి వచ్చి వారం అవుతుంది. ఆ వెదర్ వల్ల మాకు జలుబులు, సర్ది, జ్వరము అన్నీ వచ్చేసాయి. ఇప్పటికి కూడా మేము ఇంకా కోలుకోలేదు. కానీ వెదర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఒక్కసారి వెళ్ళాల్సిన ప్రదేశం ఇది, సప్తశృంగి అమ్మవారి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయము అక్కడికి వెళ్ళేదాకా కూడా ఇంత బాగుంటుందని. నేను ఎప్పుడు చూడలేదు, నేను వెళ్ళడం ఫస్ట్ టైము. ఎప్పుడు మనం టీవీలో చూడడం తప్ప లైవ్లో చూసింది ఎప్పుడు లేదు. కానీ దగ్గర నుంచి చూస్తే ఆ ఫీలింగే వేరే ఉంది. ఆ రోప్ వే, ఇదిగో నేను, మా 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 అమ్మ, మా కూతురు పైన వెనుకున్నారు, నేను, మా ఆయన, మా తమ్ముడు ముందున్నారు. మా ఆయన దగ్గర పెట్టుకొని వీడియో తీయాలంటే సాహసమే అనమాట. ఎంత సాహసం చేయాలంటే మా ఆయన ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, ఇటు తీయి అటు తీయి, అది చూపి ఇది చూపి అనేసి. మా ఆయన దగ్గర ఉండి వీడియో తీయాలంటే కొంచెం ధైర్యం ఉండాలి.
ధైర్యంతోనే తీసి మేము తర్వాత వాయిస్ ఓవర్ ఇలా ఇచ్చుకుంటాం అనమాట. మేము మేము మా తమ్ముడు తీస్తున్నాడు ముందుండి, వాడికి వీడియోకి షార్ట్కి అర్థం కావట్లేదు, అందుకే కెమెరాని అటు ఇటు తిప్పుతున్నాడు. సరే ఏదో ఒకట్లే మనకి మెమరీగా ఒక వీడియో అయితే ఉంటుంది మనం అక్కడికి వెళ్ళింది అందుకనేసి దానికి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అన్నీ యాడ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కానీ పోతున్నంతసేపు రోడ్డు అంతా చిన్న చిన్న వాటర్ ఫాల్స్, చిన్న చిన్న సన్నటి వర్షము, చాలా అంటే చాలా బాగుంది. మీద కొండెక్కినాక బాగుంది, రోడ్ అంతా అయితే అసలు బాగాలేదండి. కొండెక్కినాక మాత్రం బాగుంది. కానీ అన్ని రాళ్ళు పడిపోయి చాలా సన్న రోడ్డు, చాలా అంటే చాలా సన్న రోడ్డు. టీవీలలో చూస్తాం చూడు, ఇంత సన్న రోడ్డు మీద ఎట్లా ఎదురు రావడము పోవడం అని అలా ఉంది. అదండి ఎదురుగా చిన్న చిన్న వాటర్ ఫాల్స్, మబ్బు. అసలు కొంచెం దూరం పోయిన తర్వాత అయితే మా కారుకి పాపం లైట్లు వేసుకొని పోయాము. వచ్చే వాళ్ళు లైట్లు వేసుకొని వచ్చారు, పోయే వాళ్ళు కూడా లైట్లు వేసుకొని పోయారు. మొత్తం మబ్బు ఇలా కమ్మేసింది అనమాట. కాకపోతే మీరు షిర్డీ నుంచి ఇక్కడ పోవాలంటే కంపల్సరీ ఒక ఐదారు వేలు అయితే కంపల్సరీ అవుతాయి. మీ జనాలను బట్టి మీరు ఎంతమంది ఉన్నారు. అది చిన్న వాటర్ ఫాల్స్ చూసారా, అది చాలా చిన్న వాటర్ ఫాల్స్. మేము చాలా చూసాము కానీ వీడియో తీయలేదు నేను, మా ఆయన భయానికి నేను వీడియో తీయలేదు. అసలు షిరిడిలో తాయంత వీడియో తీయలేదు. ఇది ఒక్కటి తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు పోతామో ఏమో తెలియదు అని. అది చూసారా చిన్న వాటర్ ఫాల్స్, ఇలాంటివి చాలా ఉన్నాయి. తీయలే ఇక కార్లో కదా పోయేది, ఊరికే అబ్బాయిని ఆపమనడం బాగోదనేసి తీయలేదు. మెయిన్ మెయిన్వి కార్లోంచే తీపిచ్చాను, అక్కడ కొంచెం అక్కడ కొంచెం. కానీ ప్రతి ఒక్కరు ఒకసారి వెళ్ళాలండి, చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారి దర్శనం కానీ అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. అంత పైకి ఎక్కి దర్శనం చేసుకోవడం అనేది ఒక థ్రిల్, ఒక మంచి అనుభూతి అనమాట. అందుకని మిమ్మల్ని అందరిని ఒకసారి వెళ్ళండి వెళ్ళండి అని ఎన్నిసార్లు చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా ఎత్తు కొండ మీద. లాస్ట్కి అమ్మవారిది గుడి బయట అంతా నమూనా ఉంది, డెమో, అది యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉంటుందో, మొత్తం ఎంత పైకి ఉంటుందో అమ్మవారు. నడవాలంటే ఐదు వందల మెట్లు ఉన్నాయంట, ఐదు వందల యాభై మెట్లు. చాలా స్ట్రైట్గా ఉంటాయి, మామూలుగా ఇలా బెండ్ అవ్వవు, స్ట్రైట్గా ఉంటాయంట. చిన్న మినీ బస్ ఉంది ఎలక్ట్రిక్ది, రోప్ వే లాగా. అటు పది మంది ఇటు పది మంది కూర్చొని పోవచ్చు, టూ మినిట్స్లో అయిపోతుంది. మళ్ళీ అక్కడ నుంచి ఒక వంద మెట్లు ఉంటాయి, అది ఎక్కితే డైరెక్ట్ లైన్లోకి. దర్శనం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయింది. ఈ వచ్చే పోయే జర్నీ కొంచెం లాంగ్ మనకి. మాకు షిరిడిలో కూడా టూ టైమ్స్ మంచి దర్శనం అయింది. ఒకరోజు బుధవారం అయింది, ఒకరోజు గురువారం అయింది. చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయిపోయింది. చూసారా ఎంత మంచి, చూసారా లైట్లు వేసుకొని ఎలా వెళ్తున్నారు.
అదే అనమాట. అందుకే అన్నాను ప్రతి ఒక్కళ్ళు ఒకసారి చూడాల్సిన ప్రదేశం. అంటే ఈ కాలంలో ఇలా ఉంటుందంట. మా తమ్ముడు వెళ్ళినప్పుడైతే ఇలా లేదన్నాడు, నేను వెళ్ళినప్పుడు ఇలా లేదు, అసలు ఎక్కడ ఎక్కువ వాటర్ ఫాల్ కూడా కనబడలేదు అనేసి. ఎక్కడ చూడు మంచి మంచుతో చూడు కనబడతలేదు, రోడ్డు అస్సలు కనబడతలేదు. ఇది మెయిన్ పాయింట్ అంట. అక్కడ ఆగి అందరూ వీడియోస్ అవన్నీ తీసుకుంటున్నారు కానీ మేము తీయలేదు. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది మాకు. పొద్దున ఎప్పుడో తొమ్మిదిన్నరకి బయలుదేరాము, మాకు అక్కడికి వెళ్ళేటోరికి టూ థర్టీ అయింది. అదిగోండి ఎంత పెద్ద వాటర్ ఫాల్, ఎంత బాగుంది చూసారా, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. దర్శనం చేసుకున్నాం, ఫుల్ వర్షం అండి. ఇక్కడనే ఇంత స్నో ఉంది కదా, మీదైతే ఫుల్ అంటే ఫుల్ వర్షం. మీదైతే ఇట్లా కాళ్ళు జారిపోతున్నాయి నడుస్తుంటే మెట్ల మీద, అమ్మవారి దగ్గర ఇనుప ఇనుప మెట్లు అవైతే ఇట్లా నడుస్తుంటే జారిపోతున్నాయి. ఇలా స్ట్రైట్గా ఉండడం వల్ల పట్టుకొని నడవాల్సి వస్తుంది. అసలు షిర్డీ టు అమ్మవారికి చాలా బాగా దర్శనం జరిగింది, షిరిడిలో బాగా దర్శనం జరిగింది. ఇది ఏంటంటే రూమ్లో నేను రెడీ అవుతున్న అద్దం లేదు రూమ్లో, నేను తీసుకెళ్ళలేదు. నా పెద్ద ఫోన్తోనే నేనే వీడియో తీసుకుంటూ రెడీ అయ్యాను. ఆ షిరిడీలో రూమ్లలో అద్దాలు ఎక్కడో గోడకి ఎక్కడో పెట్టారు, ఇక కూర్చున్న కాడికి రాదు కదా అవి, అందుకనే నేను అసలు ఏం తీసుకెళ్ళలే, మర్చిపోయా. ఇవన్నీ నా కూతురువి, నా కూతురుని అడిగి నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఇదేంటిది ఇదేంటిది పెట్టుకోవచ్చా అనేసి. ఇది ఏంటంటే షిరిడీలో మాకు దర్శనం అయిపోయిన తర్వాత నైట్ దర్శనం అయింది. మార్నింగ్ సప్తశృంగి వెళ్ళేటప్పుడు అనమాట. మార్నింగ్ రెడీ అవుతున్నాను లేచి, అద్దం లేకపోయేటప్పటికి ఇది ప్రాబ్లం అనమాట. నా లక్ష ఎనభై రూపాయల ఫోను అద్దంలాగా పనికొచ్చిందని నవ్వు వచ్చింది నాకే. ఇక అందుకే సగంలో తీసేసాను, రావట్లేదు. నేను ఒక దగ్గర బొట్టు పెట్టుకుంటే అది ఒక దగ్గర అంటుకుంటుంది, రాలేదు అసలు. భర్తను పక్కన పెట్టుకొని వీడియో తీయాలంటే సాహసమే అనాలండి. ఎందుకంటే ఏది మాట్లాడాలన్నా తడబడుతుంది, ఏం చెప్పాలన్నా తడబడుతుంది. మొత్తం తీస్తున్నాం అనుకో ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఎవరు అంటారో తెలియదు కానీ మా ఆయన అయితే అంటాడు, ఇలా తీయి అలా తీయి, వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావు వీళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావు, ఆపేసేయి అవసరమా అనేసి. దాని తర్వాత నా కూతురు వాళ్ళ నాన్న ఎట్లా చెప్తే అట్లా, వాళ్ళ నాన్న వద్దు అని ఎప్పుడు అంటాడు అని రెడీగా ఉంటుంది. నేనేందంటే మనం పోక పోక పోతాం కదా, ఒక్కసారి నా మెమరీ ఉంటుంది, ఇది జనాలు చూస్తారు, నాకు ఏదో వ్యూస్ వస్తాయి, నాకు అది వస్తుంది ఇది వస్తుంది కాదు. ఇక్కడికి వెళ్ళాము, నేను ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుందని నేను వీడియో తీసుకొని ఇందులో అప్లోడ్ చేసుకుంటాను. జనాలు చూసి నాకేదో కామెంట్ పెట్టి నేను ఏదో అదైపోతాను కాదు, మళ్ళీ అక్కడికి వెళ్తామో లేదో అదో మెమరీలా ఉంటుంది. అందుకనే నేను చిన్న చిన్నవి తీసుకొని ఇందులో అప్లోడ్ చేసుకుంటూ ఉంటా. ఈ కర్రీస్ అయినా సరే, చిన్న చిన్న ఎక్కడైనా వెళ్తున్నా సరే నా సంతోషానికి ఒకవేళ నేను ఉన్నా లేకపోయినా నా కూతురు చూసుకోవడానికన్నా ఉంటుంది కదా, పలానా ప్లా పలానా ప్లేస్కి వెళ్ళాము, మా అమ్మ తీసుకెళ్ళింది, మా అమ్మ ఇలా చేసింది, మా అమ్మ చూపించింది, నా కూతురు కన్నా ఉంటుంది కదా, అందుకని. సో thank you అండి. ఇది ఫైనల్ వీడియో అమ్మవారి టెంపుల్ది. సో ఇదండి అమ్మవారి డెమో అనమాట. కింద ఎలా ఉంటుంది గుడి, ఎలా ఉంటుంది, ఎంత పైకి మీకు రోప్ వే ఎక్కడ ఉంది, అమ్మవారి దర్శనం ఎక్కడ, అంత ఇక్కడ డీటెయిల్స్గా ఉందన్నమాట. కిందనే ఉంటుంది ఇది. అది చూసారా ఎంత పైకి ఉందో అమ్మవారు, అక్కడ అంత కొండ పైన ఉంటుంది అనమాట అమ్మవారు. ఇదంతా రోప్ వే, చిన్న trail. Thank you, thank you for watching.